Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. So friends, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఎర్ర పొట్టెల పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. సో బ్రదర్ మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అనేటివి పంపిస్తూ ఉంటారు. సో ఈసారి కొద్దిగా పెద్ద పిల్లలు పంపించున్నారు. అలాగే ధరలు మీకు ఏ రోజు చూసినా కానీ అన్న దగ్గర కొద్దిగా తక్కువగానే ఉంటాయి ధరలు వచ్చేటప్పటికి. సో ఈ రోజు కొద్దిగా పెద్ద పిల్లలు అనేటివి పంపించున్నారండి. అలాగే కొన్ని వీడియోస్ ఆగిపోయినాయి. ఇవి ఈ పొట్టేళ్ళవి, గొర్రెలవి, గేదెల వీడియోలు కొన్ని ఆగి ఉన్నాయి. అవి కూడా ఎడిట్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. సో మ్యాక్సిమం వీలైన కాడికి తొందరగానే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటానండి. సో బ్రదర్ పేరు వచ్చేసి కృష్ణమూర్తి గారండి. సో ఆయన రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ పంపిస్తూ ఉంటారు. పొట్టేల పిల్లలు, చిన్న పిల్లలు ఆయన ఎక్కువగా పంపిస్తూ ఉంటారు వీడియోస్. ధర కూడా చాలా తక్కువ ఉంటుంది, తొందరగానే అమ్ముడుపోతూ ఉంటాయి. ఈరోజు ఏమైతే డీటెయిల్స్ వచ్చున్నాయో అవి చూసుకుని వద్దాం. సో ఈరోజు మొత్తం ముప్పై తొమ్మిది పొట్టేల పిల్లలు అనేటివి వచ్చున్నాయండి. టోటల్ థర్టీ నైన్ నెంబర్స్ పొట్టేల పిల్లలు ఉన్నాయి. ఇవి పద్దెనిమిది కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో ఉన్నాయనేసి చెప్తున్నానండి. Body live weight each one పద్దెనిమిది కేజీలుగా ఉంటుంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. इधर पूरा आके थर्टी नाइन बच्चा है भाई लाल वाला, और ये अठारह केजी का एवरेज लाइव वेट पे है। ईच वन अठारह केजी का लाइव वेट है। अगर किसी को भी चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। ये एड्रेस आके आंध्र प्रदेश अनंतपुर डिस्ट्रिक्ट कुडेरी तालुक उडुपिरिकोंडा विलेज से ब्रदर का नाम कृष्णमूर्ति है। तो जोड़े का प्राइस आपको नज़र आ रहा है इधर। సో ఒక్కొక్క పిల్ల పద్దెనిమిది కేజీల బరువుతో ఉన్నాయి. మొత్తం ప ముప్పై తొమ్మిది పొట్టెల పిల్లలు ఉన్నాయి. జత ధర పదమూడు వేల ఐదు వందలు అనేది చెప్పినారండి. మామూలుగా ఆయన ఫైనల్ అనేసి రాస్తారు, ఇక్కడ రాయలేదు, అంటే బేరం ఉందేమో. అడ్రస్ అనంతపూర్ జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్ నుంచి బ్రదర్ పేరు వచ్చేసి కృష్ణమూర్తి గారు. మొత్తం ముప్పై తొమ్మిది పొట్టేళ్ళు ఉన్నాయి. పద్దెనిమిది కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో జత ధర వచ్చేసి పదమూడు వేల ఐదు వందలుగా చెప్పున్నారు. మామూలుగా ఆయన ఫిక్స్ అనేసి రాస్తారు, కానీ ఈరోజు రాయలేదు. సో బేరం చేసే అవకాశం ఉన్నట్టుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఈ జీవాలు మీకు వస్తాయండి.